హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇవి వచ్చేసి ఆ దొండకాయలండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది అనుకుంటున్నాను. ఇవైతే ఊర్లలో బాగా ఉంటాయి, సిటీలో మాత్రం దొరకవు. ఓకేనా? ఇవి నేను ఈరోజు పచ్చడి చేస్తున్నాను చూడండి. ఆ దొండకాయ పచ్చడి చాలా అంటే చాలా టేస్టీగా, అద్భుతంగా, అమోఘంగా ఉంటుంది. మీరు కూడా మీ దగ్గర ఉంటే ట్రై చేసుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నిటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేశారు కదా ఇందాక. పచ్చిమిర్చి, కరివేపాకు, చింతపండు, నువ్వులు, పల్లీలు అండ్ ఆ దొండకాయ ముక్కలు. అవి లోపల ఉన్న గింజ మాత్రం వేయట్లేదు. గింజ కూడా వేసుకోవచ్చు, కానీ అవి బాగా ముదిరిపోయి ఉంటాయి, అవి అంత టేస్ట్ అనిపించదు. ఇవి పైన ఉన్న తొక్కతోనే నేను చేస్తున్నాను అన్నమాట. ముక్కలన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఇందులో పల్లీలు, నువ్వులు వేసాను కదా, అవి బాగా ఫ్రై చేస్తున్నాను. అందులోనే నేను ధనియాలు, జీలకర్ర, మెంతులు ఇవి మూడు వేస్తాను ఇందులో చూడండి. వేసిన తర్వాత అవి బాగా వేపుకోవాలి. వేపిన తర్వాత ఇంకా పక్కకు తీసి పెట్టుకుందాము, వేగిపోయినాయి. ఇప్పుడు ఆయిల్ పోసుకొని ఇందులో పచ్చిమిర్చి, ఈ ఆదొండకాయ ముక్కల్ని మనం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకోకపోతే ఆదొండకాయ ముక్కలు అనేది మనకు చేదు వచ్చే అవకాశం ఉంది. అందుకే చెప్తున్నాను చూడండి. ఇది నేనైతే మా ఊర్లో మా అమ్మ చేసే పద్ధతిలో నేను చూపిస్తున్నాను. మా అమ్మ చేస్తుండే నేను చిన్నగా ఉన్నప్పుడు నాకు బాగా గుర్తు, అందుకని చెప్తున్నాను. ఎవ్వరికి తెలియదు అనుకుంటా చాలా మటుకు. నాకు తెలిసిన పద్ధతి నేను నాకు గుర్తున్నంత మటుకు నేను చేస్తున్నాను. మేము అప్పుడప్పుడు చేస్తాము. ఇవి వన్స్ ఇయర్లీ వన్స్ ఒక్కసారి వస్తాయి, సంవత్సరానికి ఒక్కసారి. ఇది తినడం వల్ల కూడా చాలా మంచిదంట ఒంటికి. పైగా ఇది మనం ఏదో మందులు వేసి పెంచిన చెట్టు అయితే కాదు. అవి జస్ట్ పొలాల దగ్గరికి వెళ్తూ ఉంటే మనకు సైడ్లో కనిపిస్తూ ఉంటుంది. దారెంబడి వెళ్తూ ఉంటే, బావిల దగ్గర దారెంబడి వెళ్తూ ఉంటే సైడ్లో చెట్ల పైన వాకి కాస్తూ ఉంటాయంట. నాకు కూడా తెలీదు, అయితే వేరే వాళ్ళు తెలిసిన వాళ్ళు తెచ్చిచ్చారు. ఇవి ఎవరు తెచ్చిచ్చారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను, ఓకేనా? ఇప్పుడు ఇవి బాగా ఫ్రై అయిపోయినాయి. ఫ్రై అయిన తర్వాత ఇందులో నేను కాస్త చింతపండు కూడా వేస్తున్నాను చూడండి. నిమ్మకాయ అంత చింతపండు వేసుకోండి. అంటే మీరు ఎలా తింటారు, పుల్లగా తింటారా చప్పగా తింటారా, మీ టేస్ట్కు తగ్గట్టు మీరు వేసుకోండి. ఇది ఇలా ఫ్రై అవ్వాలి బాగా. ఫ్రై కాకపోతే మాత్రం టేస్ట్ అనేది ఉండదు, ప్లస్ ఇంకొకటి చేదు అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులో ఇంకా బాగా ఫ్రై అయిన తర్వాత పసుపు వేస్తున్నాను. పసుపు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులో నేను ఇందాక సాల్ట్ వేసాను, మీకు మీరు చూసే ఉంటారు. సాల్ట్ కూడా నేను ఇందా ఇప్పుడు సరిపోయేంతనే వేసాను, చట్నీకి సరిపడంత వేసాను, వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను, సరిపోతుంది అది. ఇప్పుడు ఇది బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనము దీన్ని ఇలాగే ఫ్రై చేసుకొని తర్వాత మనం మిక్సీలోకి వేసుకోవాలి. చల్లారిన తర్వాత చల్లారిన తర్వాత ఇప్పుడు మనము అవి అన్నీ ఒకేసారి వేయకూడదు, ఎందుకంటే ఇవి ధనియాలు పల్లీలు నలగవు కదా. అందుకని చూడండి వెల్లుల్లి ఇవన్నీ వేసేసి వేపుకున్న పల్లీలు నువ్వులు వేపుకొని చూడండి ఫస్ట్ అయితే వాటిని మిక్సీ పట్టుకున్నాను. తర్వాత మనం ఇది చల్లారిన తర్వాత ఈ ఆదొండకాయ ముక్కలు అనేది వేసుకొని పచ్చిమిర్చి అన్నీ వేసుకొని బాగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసుకున్న తర్వాత మనం వీటిని మళ్ళీ నేను ఆయిల్ పెట్టి పోపు వేస్తాను చూడండి, తాలింపు వేస్తాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే పోపు వేసుకోవడం వల్ల బాగా వస్తుంది, ఇంకా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది అనమాట. ఇలా టేస్ట్ మనం ఇది టేస్ట్ కోసం ఇచ్చేస్తున్నాం. చేసిన తర్వాత ఇంకా పక్కకు పెట్టేసుకోవడమే. ఇది వన్ వీక్ వరకు నిల్వ ఉంటుంది ఫ్రెండ్స్, ఎందుకంటే మనం ఇందులో వాటర్ అనేది యూజ్ చేయలేదు. చాలా అంటే చాలా మంచిది, హెల్త్కు మంచిది, మనకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.